ఒక 20% ఉంటుంది కావచ్చు, గాలి లేదు ఇలా. అట్టనైతే చాలాసార్లు వేయించిన, మా వాళ్ళతో లొల్లి పెట్టుకొని మరి అట్ట స్టైల్గా ఉంటుందని చాలాసార్లు వేయించిన. ప్లస్ మనకి బురద కూడా కొట్టకుండా, ఇంజన్ కొట్టకుండా సేఫ్టీ ఉంటుందని వేయించిన. కానీ ఏం లాభం, కమరిపోతుంది అది ఉత్తిగానే సైలెన్సర్ దాకి. 1K మన ఛానల్ అయితే 1K అయ్యారు. Thank you friends, మీరు ఇంతగా సపోర్ట్ చేసారు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఇవాళ అయితే ఇంటికన్నా ఉన్నా, వర్క్ ఏం లేదు, చిన్న చిన్న వర్క్స్ ఉంటే కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఇది తెచ్చి అయితే 2 ఇయర్స్ అయితే ఇయర్ కంప్లీట్ అయింది. అందుకే దీన్ని అయితే కొద్దిగా వాషింగ్ చేద్దామని ప్లాన్ వేసి కడుగుతాను. కడగడానికి అయితే పోతాను. అందరేమో ట్రాక్టర్ కడుగుతారు, మనం బండి కడిగి లాగా తీస్తాను, అట్లుంటుంది. ఇక అట్లా తీసుకుపోయి గడ కడగాలి, అటు చూపెట్టు, గడ కడగాలి. అన్న అయితే కడుగుదాం, ఇక పోదాం. నేనైతే పెట్టిన కడగాలి, ఆడ నీళ్ళు ఉన్నాయి, అది అక్కడి నుంచి తెచ్చి కడగాలి. ముందర అది ముందర అన్నట్టు అయితే ఇక మొత్తం వేసిన కంప్లీట్ అయింది. ఇక ఆడ నీళ్ళు ఉన్నాయి, అక్కడి నుంచి తెచ్చి పోయాలి. ఇక మొత్తానికైతే నీళ్ళు అయితే పట్టుకున్నా, 2 బాక్సులు నింపిన, ఆడ పెడదాం. మొత్తం దుమ్ము పట్టుకుంది. మొన్న నిన్న కడిగిరు కానీ ఇలా మనోని బర్త్డే అని అలా కడుగుతున్నాం అన్నట్టు. అవి చేసిన కడుగుతానా, నేను టక్ కడగాలి, జర పని ఉన్నది, ఇక్కడ పోయి కావాలి. దీన్ని మొత్తం బురదే పడుతుంది అసలు. ఇన్ని రోజులు బురంగా ఉండే కానీ నేను అడిగిందట. ఆపి వీటైతే ఎంత కడుగుతాను. దీంట్లో మెయిన్ ఏంటంటే దీంట్లో దుమ్ము పోదు, మస్తు కష్టం అవుతుంది, డబ్బాలో ఇరుక్క పోతుంది.
ఇవి తెల్లగా కావు, కష్టం తెల్లగా కావాలి. మంచిగా బురద ఇరుక్కపోయి ఉంటుంది ఇలా. షోరూంలో అయితే మంచిగా అడుగుతారు కానీ మనం సర్వీసింగ్ చేయించినప్పుడు కడిగట ఆయన లేడనమాట. అప్పుడు లేకపోయేసరికి ఇక ఇదే గీక్కున్నాడు మనకి. అప్పుడు కూడా సర్వీసింగ్ చేయించి నేను అయితే అన్నట్టున్నది గంతే. ఖరాబ్ అయినప్పుడు ఖరాబ్ అయింది. ఇక నెట్టుకు పోయి అది బండికి తాడు కట్టి తీసుకుపోయి ఈ డబ్బాలు అసలు తెల్లగా కావన్నట్టు ఎందుకు అర్థం కాదు, జంగు పట్టిపోయినాయి. ఈ వానాకాలంలో కడగలే అన్నట్టు ఒక 2-3 నెలలు మొత్తం ఉత్తిగానే ఉన్నది. కడగపోయేసరికి మొత్తం జంగు వచ్చేసినాయి. ఇది బాగా మంచిగా ఉంది. దీనికి ఒకసారి పెయింట్ కొట్టేయాలి. పెయింట్ కొట్టితే తెల్లగా అయితే మంచిగా బ్లాక్ అవుతుంది. నేను ఎడాకి చాలా రోజులు అసలు ఎక్కువ కింద మంచిది కానీ ఇంట్రెస్ట్ వస్తలేదు దీన్ని అడగాలంటే. ఇప్పుడు ఊరికి ఇంట్రెస్ట్ అని అడిగేది.
మొత్తం కడగడం అయితే ఫినిష్ అయింది. మొత్తం తీసిన వీడియో కానీ అదంతా రికార్డ్ కాలే అనమాట. ఎందుకు అర్థం కాలే నాకు కూడా. మొత్తం బండి కడిగడం మొత్తం రికార్డ్ చేసిన కానీ అది కెమెరా రికార్డ్ కాలే, ఎందుకు అర్థం కావట్లేదు.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే అప్పుడు ఖరాబ్ అయినప్పుడు అయితే అప్పుడు ఈ గన్పూర్ పోయి చేయించినాం. అప్పుడైతే ఆ ప్రాసెస్ ఎట్లుంటుందో BS6 అయితే చాలామంది ఇబ్బంది పడతారు. ఆ ప్రాసెస్ ఎట్లుంటుందో చూపిద్దామంటే షోరూమ్ వాళ్ళతోని వాళ్ళ దగ్గర పర్మిషన్స్ అయితే ఏం తీసుకోలేదు, వీడియో తీయలే ఇక, అందుకే రిస్క్ అవుతుందని. ఇక నెక్స్ట్ టైం అయితే మన అయితే అప్పుడు అయితే వీడియో ఇస్తా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.